రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు కాట్యాల వినయ్ అండి. మాది రైతు మిత్ర అగ్రిమాల్ కురవి అండి. ఇది karshak seeds వారి Chaitra one one eight అండి, నూతన వెరైటీ అండి. ఈ సంవత్సరం షాంపులు ఇచ్చారండి. ఇది మా ఓను పొలంలో వేసుకున్నామండి, మా నాన్నగారే పండించారు. ఇది ఈ సంవత్సరం నేను వేసి చూస్తే ఎలా ఉంటుందో అని నాకు నమ్మకం రావాలని నేను వేసానండి. చాలా బాగుందండి వెరైటీ, చాలా బాగుంది. నాకు నమ్మకం వచ్చాక వేరే రైతులకు అమ్ముదామని చెప్పా చెప్పి ఈ సంవత్సరం నేను ఒక్కనే వేసుకున్నానండి. ఇప్పుడు నాకు చాలా నమ్మకం వచ్చిందండి. ఒకసారి ఈ చెట్టు చూడండి ఎలా బాగుందో. కింది నుంచి మొత్తం కాయలు ఉన్నాయండి. పచ్చికాయ కూడా చాలా ఉందండి కొసదాకా. ఇప్పటి వరకు కూడా బాగా చాలా పూత ఉందండి. నల్లి నల్లిని తట్టుకుంటుందండి, వైరస్ నల్లి. మాకు మొత్తం మూడు ఎకరాలు ఉందండి. ఇది ఒక ఎకరంలో వేసాము, ఈ ఎకరంలో వేసామండి. ఆ రెండు ఎకరాల కంటే ఈ ఎకరం చాలా బాగుందండి. కింద నుంచి పై వరకు ఎలా కాసిందో మీరే చూడండి. స్టెప్పులు స్టెప్పులుగా కాసిందండి. స్టెప్ ఇది ఒక స్టెప్ అండి. పైన ఇప్పుడు పచ్చికాయ చాలా ఉందండి. నాకైతే Chaitra one one eight బాగా చాలా బాగుంది అనిపించిందండి. తోటి రైతులు కూడా వాడుకోవచ్చు అండి. మేము కూడా ఏ రైతుకైనా నమ్మకంగా వేయగలుగుతాం సార్. ఇప్పటి నుంచి మనతో పాటు తోట చూడడానికి కొంతమంది రైతులు వచ్చారండి. వారి మాటల్లో విందామండి, ఎలా ఉందో చెప్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సందీప్, మాది గంధంపల్లి గ్రామం అండి. నాకు వినయ్ ఒక టూ ఇయర్స్ నుంచి తెలుసండి. అతను ఈరోజు నాకు ఫోన్ చేసి, అన్న మా దగ్గర చైత్ర న్యూ వెరైటీ ఉన్నదన్న, ఒకసారి ఫీల్డ్ విజిట్ పెట్టాము చూద్దాం రండి అని చెప్పి ఫోన్ చేసి చెప్పాడు. సరే చూద్దామని వచ్చామండి. మూడు స్టెప్పులుగా కాసిందండి. ఇది ఫస్ట్ స్టెప్, ఇది రెండు, ఇది మూడు. ఇంకా పూతలు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి నెలలో కూడా ఇంతవరకు పూతలు పిందె పూతలు కూడా విపరీతంగా ఉన్నాయండి. ఎక్కడ కూడా ఏ చెట్టు కూడా ఒక వైరస్ కానీ తాలు కానీ ఎటువంటిది చూడడానికి ఎటువంటి వంక పెట్టడానికి కూడా ఏం లేదండి. ఇందులో వేలు వేలు పెట్టి ఇది వంక ఇది ఇట్లున్నది అని చెప్పడానికి కూడా ఎటువంటి లేకుండా ఉన్నది. కానీ ప్రతి ఒక్క రైతుకు కూడా ధైర్యంగా చెప్పొచ్చండి, Chaitra one one eight వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూసిన తర్వాత కూడా ఒక ఇంకో పది మంది రైతులకు కూడా ఈ వెరైటీ వేయండి, వేసుకోండి. నేను ఇక వినయ్తో పాటు వేయాలి. నెక్స్ట్ ఇయర్ నేను కూడా వేస్తానండి ఇదే వెరైటీ.
సందీప్ గారు, మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, Chaitra one one eight చూశాక మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే లాస్ట్ పాత వెరైటీ కంటే ఇవి కొంచెం దగ్గర గనుపుగా దగ్గర గనుపులు దగ్గరగా ఉన్నవి. కలర్ కూడా కలర్ రెడ్డిష్గా బాగుంది. తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంది. ఇక్కడికి ఈ నెలలో కూడా ఫిబ్రవరిలో కూడా ఇంత మంచిగా ఉన్న తోట నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఎటువంటి వైరస్ ఇలాంటి వైరస్ కూడా చాలా తట్టుకుంది. ఈ స్టేజ్లో ఈ రోజుల్లో ఇంత ఎట్లుందంటే చాలా బాగుంది.
అన్నగారు, ఇంతకుముందు మీరు వేసిన తోటకి ఈ తోటకి ఎలా ఉంది? ఈ క్వాలిటీ మార్కెట్లో రేటు ఎలా ఏ విధంగా ఉంటుందని చెప్పగలరు?
ఈ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి జెండాపాటకి high high rate high rate పోతుంది.
రైతు సోదరులారా, మన తోటి రైతు సందీప్ గారి మాటల్లో విన్నారు కదా, ఈ వెరైటీకి నల్లి లేదండి, ఇప్పటి వరకు వైరస్ లేదండి. మంచి కాయ సైజు బాగా ఉంది, దిగుబడి కూడా బాగా ఉందండి. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల వరకు వస్తుందండి ఎకరాకి. మార్కెట్ ధర కూడా హై రేట్ లో పడుతుందండి. కాబట్టి ఈ విత్తనం కొరకు కురవి రైతు మిత్ర అగ్రిమాల్లో దొరుకుతుందండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero one four zero two five one four seven, nine six five double two one four three five nine ఈ నెంబర్లకు సంప్రదించగలరండి. ఈ విత్తనం చాలా బాగుందండి. ముందు నేను వేసాకనే రైతులకు చెప్పదలుచుకున్నానండి. ముందు నేను వేసాను, మా నాన్నగారే పండించారు, చాలా బాగుందండి. మీరు కూడా వేసుకుంటే ఇలా దిగుబడి వస్తుందని నేను ఆశిస్తున్నానండి. తప్పకుండా ఈ విత్తనాన్ని ఆదరిస్తారు.
గలరని కోరుచున్నానండి.